I am Dr. Naveen Kumar Cheruku, Senior Consultant Cardiologist at Gemcare Poulomi Hospitals, AS Rao Nagar. గత 2 సంవత్సరములుగా నేను ఈ హాస్పిటల్లో గుండెకు సంబంధించిన వివిధ జబ్బులను ట్రీట్ చేస్తూ ఉన్నాను. అందులో ముఖ్యంగా గుండెకు సంబంధించిన ఎమర్జెన్సీ కేసెస్, అంటే హార్ట్ అటాక్ అనే జబ్బులను మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. వాటిని ఈ హాస్పిటల్లో క్యాథ్లాబ్ సహాయంతో ట్రీట్మెంట్ చేసి పేషెంట్స్ని ఇంటికి పంపించుతున్నాము. ఈ ఎమర్జెన్సీ కేసెస్ అంటే ఏంటి అంటే, హార్ట్ అటాక్ అనే ఎమర్జెన్సీ కేసెస్లో గుండెకు సంబంధించిన రక్తనాళం బ్లాక్ అవి పేషెంట్ చెస్ట్ పెయిన్తో కానీ, ఆయాసంతో కానీ, లేదు అంటే బీపీ తక్కువై కానీ, ఒక్కొక్కసారి హార్ట్ రేట్ తక్కువైపోయి వస్తూ ఉంటారు. వాళ్ళకి మనము పేస్ మేకర్ సహాయం కానీ, వేరే బీపీకి సంబంధించిన మెడిసిన్స్ ఇంప్రూవ్ చేసి, వాళ్ళకి ఐఏబీపీ అవసరమైతే ఐఏబీపీ లాంటి సౌకర్యాలు కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయి. వాటిని పెట్టి మనము పేషెంట్స్ని సాల్వేజ్ చేస్తున్నాము. ఈ కాంప్లెక్స్ కేసెస్లో ఏమవుతుందంటే, బీపీ తక్కువైనప్పుడు కానీ, వాళ్ళ హార్ట్ రేట్ తక్కువైనప్పుడు కానీ, వాళ్ళకి ఇమీడియట్గా పేస్ మేకర్ పెట్టడం, ఇమీడియట్గా ఐఏబీపీ అనే పరికరం పెట్టడం మూలంగా వాళ్ళని ఈ కార్డియోజెనిక్ షాక్, అంటే కంప్లీట్గా బీపీ తక్కువ స్టేజ్ నుంచి మనం క్యాథ్లాబ్కి తీసుకువెళ్ళి ఆ రక్తనాళం ఓపెన్ చేయడం వల్ల మన పేషెంట్ని బతికించే స్టేజ్ తీయడానికి అవసరమయ్యే ఈ సదుపాయాలన్నీ కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకొని కాంప్లెక్స్ కేసెస్ని మనం ఈ హాస్పిటల్లో గత 2 సంవత్సరాలుగా ట్రీట్మెంట్ చేయించున్నాము. Thank you.